ఏడు చెట్టు కింద ఆట చిలకల అల పాట చిలకల అల కలికి చిలకల అల కందుమ్మ గుడ్డలు రానువోని అడుగులు రంగుద్ద రాశలు తీరుకోరంటలు ఘనమైన కొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ.
Hi friends, welcome to our channel. మేమైతే ఎంగిలి పూల బతుకమ్మ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటనేది ఈ వీడియోలో చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఎంగిలి పూల బతుకమ్మ కోసం అని నేనైతే పువ్వులు తెంపుతున్నాను. ఇక్కడ మా అత్తమ్మ వచ్చేసి అన్ని రెడీ చేస్తుంది. ఇంకైతే bathukamma వేర్చడం స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ అన్ని రెడీ పెట్టేసుకొని ఫస్ట్ తర్వాత అయితే bathukamma వేర్చడం స్టార్ట్ చేస్తాము. ఇంకా వీడియోనైతే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటది. ఇక్కడ చూడండి, chinna bathukamma కోసం ఇట్లా అన్ని రెడీ పెట్టుకున్నాము. అంటే chinna bathukamma అంటే చిన్నగా వేరుస్తాం కదా, అందుకని అంటే ఎంగిలి పూల బతుకమ్మ రోజే ఫస్ట్ bathukamma స్టార్ట్ అవుతుంది, అందుకని చిన్నగా bathukamma స్టార్ట్ చేస్తాము.
గుమ్మడి పూలు ఫస్ట్ అడకెత్తే సరిపోతాయో మరి
లాస్ట్ కా కానీ అయితే మనకు
తంగేడు ఒక చుట్టుకు వచ్చిన మంచిగుండు
రాదు, పైన సుట్టుకైతేనే వస్తుంది.
మరి అడక్కు ఏం పెడతావు? గుమ్మడి పూలేనా?
అంతే, అవే వేద్దాం ఇక, పోతాయి లాస్ట్ కి పోతాయి.
గుమ్మడి పూలే, గుమ్మడి పూలే.
ఇంకా
ఉత్తగా ఎందుకు వేరుతుర్రు? పాట పాడుకుంటూ వేరు ఊరి మంచిగా అనిపిస్తుంది.
నువ్వు వాడితే ఏంది?
బీరిపోయి పేరకుర్రి జర మంచిగా నవ్వుకుంటూ వేరు ఊరి.
నువ్వు వాడే. ఏడు చెట్టు కింద ఆట చిలకల అల పాట చిలకల అల కలికి చిలకల అల కందుమ్మ గుడ్డలు రానువోని అడుగులు రంగుద్ద రాశలు తీరుకోరంటలు ఘనమైన కొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ.
అత్తమ్మ పాట పాడుర్రి, మీతో పాటు నేను కలుపుతా కొంచెం.
వంగ వాడతావా bathukamma గంట వంగ?
bathukamma కొంట గాని
bathukammలు కొంట వంగ వాడేది గిట్లా. అప్పుడే గౌరమ్మ ఏమేమి కాయప్పుడే గౌరమ్మ తంగేడు పువ్వు అప్పుడే గౌరమ్మ తంగేడు కాయప్పుడే గౌరమ్మ తంగేడు చెట్టు కింద ఆట చిలకల అల పాట చిలకల అల కలికి చిలకల అల కందుమ్మ గుడ్డలు రానువో నడుగులు రంగుద్ద రాశలు తీరుగోరంటలు ఘనమైన కొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ అన్న.
గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ తంగేడు పువ్వప్పునే గౌరమ్మ తంగేడు కాయప్పునే గౌరమ్మ కింద ఆట చిలుకల పాట చిలుకల కందుమ్మ గలుగు కనుగో నడుగులు పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ అన్నది ఆడింది.
ఏ తప్పలే, దమ్మచ్చింది కానీ తప్పలే.
దమ్మత్తది.
అవగన్ని అనుడాయే కదా. సరిపోతాయి ఇవి.
రామ రామ ఉయ్యాలో రావణేశ్వరం ఉయ్యాలని వాడల్లా, నాకు రావు పాటలు.
ఇవి కట్
అగో నా కొడుకు వాడుతున్నా, నాకంటే ఆడనే ఉన్నాడు.
వాడు ఉన్నాడు.
చిన్నదైనా మంచిగా కనబడుతుంది, మంచి అనిపిస్తుంది. గింత గింత ఎత్తన ఉంటే మంచిగా అనిపిస్తుంది chinna bathukamma అయినా కానీ.
అంతే మన పువ్వు ఉంటేనో అట్లా కానీ
అసలు చామంతి పూలు తీసుకొస్తా అయిపోవు మేము, లేవు ఇంట్లో.
ఉండేనా కొనుక్కొచ్చడా? తెల్ల ఇది ఎత్తే తెల్ల పచ్చయి ఎల్లో కలర్ మంచిగా.
తెల్ల ఎల్లో కలర్ మంచిగా ఉంటాయి. ఇంకా అసలు లాస్ట్ రోజుకి తెచ్చుకోవాలి అత్తమ్మ మనం
బంతి పువ్వులు
బంతి పూలును చామంతి పూలు కూడా.
పటకుచ్చులు కూడా మరి అక్కడ దంచాల పెట్టినా కానీ వాళ్ళని ఉంచుతారా తెంపకపోతారా తెలియదు. చెట్టు తొక్కేస్తా అనుకున్నా, విరిగిపోయి మళ్ళా పువ్వులు ఎండిపోతే ఎట్లా అని తొక్కలే.
మళ్ళీ బయటికి మంచిగా కనబడతాయి.
ఇట్లనా?
నింపద్దా? నింపినాక లేదంటే గిట్ల గ్రీన్ ఆకులు వేసినా ఏం కదా, ఇగో గిట్లా అత్తమ్మ నింపినాక వేయాలి, ఎత్తు రాకుండా.
వెయ్యి అవి ఫస్ట్ ఆకులు తెలుస్తుందా ఆకులు మరి?
తెలిస్తే పెడదాం, లేదంటే అంతే. వర్షం పడితే కూడా.
అంకర చూసుకోవాలి బతుకమ్మను. నేను మునుపు మంచిగా వేరలేదా? చిన్నగా సింపుల్గా మంచిగా వచ్చింది ఇట్లాగా.
ఆహా, ఇట్లా వేసి దాని మీద వైట్, ఇట్లా వైట్ గుమ్మడి పూల మీద ఎర్రది కావచ్చు.
మళ్ళా గుమ్మడి పూలు ఏడేస్తావు?
ఏం కొనుక్కుందాం లేదు, ఇంట్లో తినిపో.
గారప్పలు తిను, గారప్పు ఉంది నాన్న, చీట్ బజ్జీలు ఉన్నాయి, గారప్పు ఉన్నది.
ఇప్పుడు వీటి మీద వేయమంటురా? అన్నమే తినలేడు తెలుసా అత్తమ్మ ఇవాళ వీడు.
మరి ఆడ ఏం తింటాడు?
రాంపూర్ పోతే వాళ్ళు కొనిస్తారు, ఏంది అన్నం తిన్నంది అస్సలు కొనియేది. నా భయం కన్నా పెట్టరు వాళ్ళు, కొనియరు కూడా. ఏదన్నా అంటే ఇంట్లో కొనుక్కొత్తది, లేదంటే వేసి ఇత్తది. ఇట్లా చుట్టూ తెల్ల పూలు పెడదామని మంచిగా కనిపిస్తుంది.
నువ్వు bathukamma పెట్టినాక ఇప్పుడు పెట్టినాక
ఏంది తరికల్లో లెక్క పెట్టలే,
మా bathukamma, chinna bathukamma.
మంచిగా ఉంది పో. పీట కొంటావు రీతిగో, పీట కొంటావు అమ్మాడ bathukamma పెడితే.
ఆమెకి చెప్తే ఇప్పుడు మనల్ని
ఇగో ఇది పసుపు కుంకుమ అయిపో,
దా పసుపు కుంకుమ ఎద్దు దాను దా.
పో మెల్లగా పోయి నీళ్ళు పడ్డాయి కదా
ఎక్కడ్రా రెడీ అయ్యి అక్కడ అన్ని అలకి ముగ్గేయాలి.
నువ్వు మనకు.
పట్టుకో. పసుపు కుంకుమ వెయ్యవా నువ్వు? మా మేడం చూడురి ఎంత బాగా వేసిందో ముగ్గు కదా.
చూడండి, ఇదంతా నేను చేసా.
చెప్పుమా,
ఇంకా చేస్తున్నాం నేను.
ఎక్కడ వేసినావు ముగ్గు?
సూపర్. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
అది ముగ్గు అబ్బో ఏమన్నా?
బొమ్మ దగ్గర చేసిన. వచ్చి ఇస్తావా నాకు?
ఏంటిది?
అది.
ఎందుకు ఇప్పటిదాకా వారు వచ్చింది కాదా? ఎందుకు? అదే నువ్వు ముట్టకు. అంటే నేనేం చేస్తే నువ్వు అది వెయ్యాలా కంపల్సరీ? అత్తమ్మా
ఇక చెప్పండి, ముగ్గేసినాక టీ తాగి తయారైతే నువ్వు.
మెల్లగా అటు కాల్చుకునేవు. లే పట్టుకుంటా, పట్టుకో.
మరి ఆడ పోకుంది పాడదాగుదా.
ఇట్లా పట్టుకున్నట్టు అయ్యు
Happy birthday to you, Ganesha.
జరిగిగా. Happy birthday to Ganesh.
Happy birthday, Ganesha. Happy birthday, Ganesha. Happy birthday, Ganesha.
నువ్వు ఇది పక్కకెట్టు, పక్కకెట్టు, మనం bathukamma ఆడాలేదా?
ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో.
ఎంత స్పీడ్ తిరగాకరా.
మెల్లగా దా.
శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రమణే శ్రీరామ ఉయ్యాలో.
ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
వారికి ఉయ్యాలో, అపతూలు లేవు ఉయ్యాలో. అయ్యో, పాడు.
అర్థం కాలేదు.
పాడు, 5 నిమిషాలు వాడ.
కాదు, నువ్వు వాడింది అర్థం కాలేదు.
గట్ల. అర్జున వారికి ఉయ్యాలో, అపతూలు లేవు ఉయ్యాలో.
హరి అన్న వారికి ఉయ్యాలో. నాకు అర్థం అయితలేదు.
కిట్లన్న వారికి ఉయ్యాలో, కట్టాలు లేవు ఉయ్యాలో. రామంట ఈ నోట ఉయ్యాలో, అట్ట పాపములు ఉయ్యాలో.
దగ్గరికి జరుగుర్రి.